హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. అయితే నేను నవరాత్రి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదండి. ఇదైతే డే 2, అంటే అమ్మవారు మనకి గాయత్రీదేవిగా అవతారం అయితే దర్శనమిచ్చే రోజు అనమాట. ఆ రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు నా పూజా విధానము, నేను ఇంట్లో చేసుకున్న పనులు, అలాగే అనుకోకుండా ఆ దేవుడు నాకు కలిగించిన అదృష్టాన్ని ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. తప్పకుండా వీడియోని అయితే ఫుల్గా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియోస్ చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. ఆల్మోస్ట్ ఈ నవరాత్రులు అన్నింటిలో కూడా నాకు కుదిరినన్ని రోజులు నేను నవరాత్రి వ్లాగ్లు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆల్రెడీ ఫస్ట్ డే వ్లాగ్ అయితే షేర్ చేశాను, ఇదైతే సెకండ్ డే వ్లాగ్ అనమాట. మనకి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ప్రకారం కనుక చూసుకుంటే సెకండ్ డే అమ్మవారు గాయత్రీదేవిగా అయితే మనకి దర్శనమిస్తారంటండి. ఈ వీడియోలో గాయత్రీదేవి గురించిన కొన్ని విషయాలు నేను చూసి తెలుసుకున్న కొన్ని విషయాలను అయితే మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. అంటే ఇంతకుముందు నాకు తెలియదు అనమాట. నేను కొన్ని విషయాలను తెలుసుకున్నాను. కొంతమంది మామూలుగా టీవీల్లో, ఫోన్లో మనం చూస్తూ ఉంటాం కదా, పెద్ద పెద్ద గురువులు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి చూసి తెలుసుకున్న కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎందుకంటే నాకు పెద్దగా ఈ పూజల గురించి వీటి గురించి ఇంతకుముందు అసలు తెలియదండి. ఇప్పుడిప్పుడే కొన్ని విషయాలని ఇంట్రెస్ట్గా తెలుసుకొని ఇది చెయ్యాలి ఇది చెయ్యాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్గా దేవుడికి సంబంధించి అయితే చేసుకుంటున్నాను. నేను తెలుసుకున్న విషయాల్ని నేనే తెలుసుకుంటే ఏం బాగుంటుంది, నలుగురికి చెప్తే బాగుంటుంది. అంటే మీకు తెలియదని కాదు, తెలియని వాళ్ళు కొంతమంది అయినా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైనా చెప్తే బాగుంటుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే అమ్మవారి గురించిన విషయాన్ని చెప్పడం వల్ల నాకు పుణ్యం లభిస్తుంది కదా, అందుకని నేను ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారు గాయత్రీదేవిగా అయితే మనకి దర్శనమిస్తారు కదా. అమ్మవారు అయితే పంచముఖాలతోటి దర్శనమైతే ఇస్తారండి. ఈ పంచముఖాలని ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలతో అయితే పోలుస్తారంటండి. సకల వేద స్వరూపము గాయత్రీదేవి అంట. అన్ని మంత్రాలకు మూలాధార శక్తి గాయత్రి మంత్రం అన్నమాట. అంటే అన్ని మంత్రాలకు మూలాధారము ఆ గాయత్రి మంత్రం అన్నమాట. అమ్మవారు శంఖము, చక్రము, గద, అంకుశము ఇలాగా ఈ అస్త్రాలతోటైతే ఆ రోజు మనకి దర్శనమైతే ఇస్తారంటండి. గాయత్రి మంత్ర ఉపాసనతోటి చతుర్వేద పారాయణ ఫలితం అయితే లభిస్తుందంటండి. ఎవరైతే గాయత్రి మంత్రాన్ని నిత్యము ఉపాసన అంటే ఉప అంటే దగ్గరగా, ఆసన అంటే ఎప్పుడు జపిస్తూ ఉండడము, ఇలా ఎవరైతే చేస్తారో అంటే ఒక దీక్షగా అనుకుంటూ మనసులో అయినా పైకైనా నిత్యము ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళకి చతుర్వేదాన్ని చదివినంత ఫలితం అయితే లభిస్తుందంటండి. ఇంకా అలాగే అమ్మవారు అందరి దేవతలకి మించిన దైవం అంటండి. ఆ తల్లిని మించిన దైవం వేరొకరు లేదంట. అంటే ఇవన్నీ నా ఓన్ విషయాలైతే కాదండి, నేను కొన్ని తెలుసుకున్న విషయాల్ని మీతో కూడా అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. గాయత్రి దేవిని మించిన మంత్రం లేదని చెప్తూ ఉన్నారు. గాయత్రి మంత్రము మొదట ఋగ్వేదంలో అయితే చెప్పబడిందంటండి. అసలు గాయత్రి అనే దానికి అర్థం ఏంటంటే, గయ అంటే ప్రాణములు, త్రయతి అంటే రక్షించడము. అంటే టోటల్గా గాయత్రి అంటే ప్రాణములను రక్షించేది అని అర్థం అంటండి. ఈమెకు మరొక పేరు వేదమాత అని. ఎందుకంటే వేదాల కాలంలోనే అమ్మవారి అవతారం అయితే ఎత్తిందంట. పురాణాల ప్రకారము బ్రహ్మదేవుడు 4 ముఖాలతోటి పరాశక్తిని పూజించినప్పుడు 4 వేదాల రూపంలో గాయత్రి మంత్రాన్ని వివరించాడంట. దాంతో అమ్మవారు ఎంతో పరవశించిపోయి ఆ తల్లి గాయత్రి అవతారం అయితే ఎత్తిందంటండి. అందుకని ఈమెను వేదమాత అని కూడా పిలుస్తారంట. ఇంకొకటి ఏంటంటే సంధ్యావందనానికి ఈ గాయత్రీదేవి అధిష్టాన దేవత అంటండి. అంటే ఉదయం పూట, సాయంత్రం ఈ రెండు సమయాల్లో, ముఖ్యంగా ఉదయం పూట సంధ్యావందనం చేస్తూ ఉంటారు కదా చాలామంది. ఆ సంధ్యావందనంలో ఎవరైతే 1000 సార్లు ఈ గాయత్రి మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి జ్ఞానసిద్ధి కలుగుతుందంటండి. అంతేకాకుండా సంధ్యావందనానికి అధిష్టాన దేవత అంటండి గాయత్రీదేవి. ఇలాగా అమ్మవారి గొప్పదనం గురించి అయితే చెప్పబడింది. నేను తెలుసుకున్నాను, మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా ఏంటంటే అమ్మవారి గాయత్రీదేవి ముఖంలో అగ్ని, అలాగే శిరస్సులో బ్రహ్మ, అలాగే హృదయంలో విష్ణువు, శిఖపైన రుద్రుడు అయితే కొలువై ఉంటారంటండి. పురాణాల ప్రకారము చెప్తూ ఉన్నారనమాట. వీళ్ళు నలుగురు కొలువై ఉంటారని చెప్పేసి ఇలాగా అమ్మవారి గొప్పతనం అయితే ఉందన్నమాట. అలాగే గాయత్రీదేవి అయితే ప్రాతకాలం అంటే ఉదయం పూట గాయత్రీదేవిగాను, మధ్యాహ్న కాలము అంటే మధ్యాహ్నం పూట సావిత్రిగాను, అలాగే సాయంత్రకాలం వచ్చేసి సరస్వతిగాను అమ్మవారైతే ఆరాధనలు అందుకుంటారంటండి. అసలు గాయత్రీదేవి అవతారము ఎందుకు జరిగింది ఏంటి అని అనేది ఈ వీడియోలో నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. నేను తెలుసుకున్న ఒక చిన్న ఒక కథ ప్రకారము మీతో అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. పూర్వం అయితే అరుణుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడికైతే తపస్సు చేశాడంటండి. గంగా తీరంలో ఎండుటాకులు తింటూ గాయత్రి మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేశాడంట. అంతటా బ్రహ్మదేవుడు గాయత్రీదేవి సహితుడయ్యి అతని ఎదుట దర్శనమిచ్చి అతనికి ఏ వరం కావాలో కోరుకోమన్నాడంట.
అప్పుడు అతడు రాక్షసుడు కదా, మామూలుగా రాక్షసులు ఎవరైనా మరణం లేకుండా ఉండే వరాలే కోరుకుంటారనమాట. అలాగా కోరుకున్నప్పుడు మరణం అనేది ఎవరికైనా సహజము, మరణం లేకుండా ఉండే వరం అంటూ ఏది ఉండదు. మరణం నాకు కూడా సంభవిస్తుంది, అది కాకుండా వేరే ఏ వరమైనా కోరుకోమన్నాడంట. అప్పుడు అతను యుద్ధరంగంలో కానీ, అస్త్రశస్త్రాలతో కానీ, స్త్రీ పురుషులతో కానీ, రెండు కాళ్ళు గల నాలుగు కాళ్ళు గల జంతువుల చేత కానీ, పంచభూతాల చేత కానీ మరణం రాకూడదని కోరుకున్నాడంట. అప్పుడు బ్రహ్మదేవుడు సరేలే అని చెప్పేసి తదాస్తు అని చెప్పేసి వరమైతే ఇచ్చాడంటండి. తర్వాత ఇంకా అతడు బాగా చెలరేగిపోయి ఇంకా మామూలుగా స్వర్గం మీద, పాతాళం మీద, అన్నిటి మీద ఆధిపత్యం చేస్తూ ఇంకా బాగా దుర్మార్గుడిగా ప్రవర్తిస్తూ ఉన్నాడంట. అప్పుడు ఇంకా దేవతలందరూ ఫస్ట్ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వేడుకున్నారంట. తర్వాత బ్రహ్మదేవుడితో కలిసి విష్ణువు దగ్గరికి వెళ్ళి వేడుకొని, విష్ణువుతో కలిసి కైలాసానికి వెళ్ళి శివుడి దగ్గర వేడుకున్నప్పుడు అప్పుడు శివుడైతే అతడు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే అతను గాయత్రి మంత్రాన్ని జపించడం మానేస్తాడో అప్పుడే అతన్ని అంతం చేయగలుగుతాము అని చెప్పారంట. అతని చేత గాయత్రి మంత్రాన్ని మాన్పించమన్నారంట. అప్పుడు దేవగురువైన బృహస్పతి చేత మాయతోటి ఆ బృహస్పతి ఆ అరుణుడి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక కథలాగా చెప్పేసి ఇంకా అతన్ని ఇది చేయడం వల్ల వాడు బాగా అహంకారానికి లోనయ్యి, ఈ గాయత్రి మంత్రము దేవతల మంత్రం కదా, నేనేంది జపించేది అని చెప్పేసి అహంకారంతో గాయత్రి మంత్రాన్ని జపించడం మానేశాడంట. ఇంకా అప్పుడు అతడు గాయత్రి మంత్రాన్ని జపించడం మానేసిన తర్వాత పరాశక్తి ఇంకా యుద్ధరంగంలోకి దిగిందనమాట. అంటే యుద్ధం చేయలేదు, అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఇంకా వాడిని అంతం చేసేదానికి వాడు వరమైతే కోరుకున్నాడు కదా, దేనితోటి కూడా యుద్ధరంగంలో కానీ, అస్త్రశస్త్రాలతో కానీ, స్త్రీ పురుషులతో కానీ, రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు గల జంతువుల చేత కానీ, పంచభూతాల చేత కానీ మరణం రాకూడదని. అందువల్ల అమ్మవారు ఏం చేశారంటే భ్రమరాలను ప్రేరేపించిందంట తన లోపల నుంచి. భ్రమరాలు అంటే ఇక్కడ తుమ్మెదలు అంటండి. అవి 6 పాదాలు కలిగి ఉంటాయంట. అవి కోట్లాది సంఖ్యలో వచ్చేసి ఇంకేం చేశాయంటే రాక్షసుల మీద పడిపోయి ఒకరి మాట ఒకరికి వినిపించనంతగా వెళ్ళేసి వారిని అయితే అంతం చేశాయంటండి. ఇలాగా అమ్మవారి అవతారము ఆ అరుణ్ణి అంతం చేసేదానికైతే కలిగిందనమాట. అలాగా అమ్మవారు తన మాయతోటి ఆ రాక్షసుని అయితే అంతం చేసిందంటండి. ఈ విధంగా గాయత్రీదేవికి సంబంధించిన కొన్ని విషయాలు నేను తెలుసుకొని మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నాకు దేవుడు కలిగించిన అదృష్టం అని చెప్పాను కదా, ఇదేనండి. వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో గొడుగులు వెళ్తాయని ఇంతకుముందు చెప్పాను కదా, ఆ రోజైతే స్వామివారి గొడుగుల్ని ప్రత్యక్షంగా తాకి నమస్కరించుకోగలిగానండి. నిజంగా అంతమంది జనంలో అంత అదృష్టం నాకు కలిగినందుకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదైతే సాయంత్రం స్వామివారి ఊరేగింపుకి వెళ్ళినప్పుడు వీడియో అండి. అప్పుడే స్వామి గొడుగులను అయితే నేను తాకగలిగాను అనమాట. ఎంతటి అదృష్టమో కదా నిజంగా.
మీరు కూడా చూస్తారని చెప్పేసి వీడియో అయితే తీశాను. స్వామివారి అవతారాలన్నింటినీ కూడా వీడియో తీశానండి. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఓం శ్రీ గాయత్రి దేవి అయి నమః. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మిగతా నవరాత్రులకు సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని నవరాత్రుల వీడియోలతోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఓం శ్రీమాత్రే నమః, ఓం గాయత్రీ దేవ్యే నమః. మీరందరూ నవరాత్రి పూజలు ఎలా చేసుకుంటున్నారు అనేది తప్పకుండా నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతేనండి. ఇంకా ఆ రోజు సాయంత్రం ఉత్సవాలు అయితే బాగా జరిగాయి. ఊరేగింపు చాలా సంతోషం అనిపించింది. స్వామివారి గొడుగుల్ని తాకడం అంటే నిజంగా అంతమంది జనాల్లో తాకటం అవదండి. కానీ ఆ రోజు అనుకోకుండా ఆ అదృష్టం నాకైతే కలిగింది. అదేనండి నేను వీడియో స్టార్టింగ్లో చెప్పిన అదృష్టము. నిజంగా నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా గొడుగుల్ని అయితే సరిగా తాకేటప్పుడు వీడియో అయితే తీయలేకపోయాను. గొడుగుల్ని తాకుతున్నాననే సంతోషంలోనే ఉండిపోయాను. వీడియో తీయాలనే ఆలోచన కూడా నాకు రాలేదండి. నిజంగా నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. మీరు కూడా చూస్తారని వీడియో అయితే తీశాను. స్వామివారి అవతారాలన్నీ కూడాను, స్వామివారికి సంబంధించిన బంగారు పాదాలు కూడా ఇక్కడి నుంచే వెళ్తాయంటండి. మా వారైతే చెప్పారంటే ఈ ఆచారం 300 సంవత్సరాల నాటి ఆచారం అంటండి. ఇక్కడి నుంచి స్వామివారికి గొడుగులు వెళ్ళడం అనేది నిజంగా అప్పటి నుంచి ఒక వంశం వాళ్ళు దాన్ని చేస్తూ ఉన్నారంట. నిజంగా ఎంత అదృష్టమో కదా వాళ్ళ వంశానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.